Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమంను వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమంకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని అనుదినము ధ్యానించే సమయం దేవుడు మనకు అనుగ్రహిస్తున్నందుకై దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా ఈ యొక్క ఆదివారం దేవుని సన్నిధిలో మనం సంఘంగా కూడి ఆరాధించేటువంటి శుభదినాన్ని ప్రభు మనకు దయచేసినందుకై దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. మనం అపోస్తుల కార్యములు ధ్యానం చేస్తున్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 11వ అధ్యాయము 19వ వచనం నుండి 30వ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం 19వ వచనం నుండి 26వ వచనం వరకు చదువుకుందాం. స్టెఫన్ విషయంలో కలిగిన శ్రమను బట్టి చెదిరిపోయిన వారు యూదులకు తప్ప మరి ఎవనికిని వాక్యం బోధింపక ఫెనీకే, కుప్రా, అంతియోకయ ప్రదేశముల వరకు సంచరించిరి. కుప్రీయులు కొందరును కురేనీయులు కొందరును వారిలో ఉండిరి. వీరు అంతియోకయకు వచ్చి గ్రీసు దేశపు వారితో మాట్లాడుచు ప్రభు అయిన యేసును గూర్చిన సువార్తను ప్రకటించిరి. ప్రభు హస్తము వారికి తోడయుండెను గనుక నమ్మిన వారు అనేకులు ప్రభు తట్టు తిరిగిరి. వారిని గూర్చిన సమాచారం యెరూషలేములోనున్న సంఘపు వారు విని బర్నబాను అంతియోకయ వరకు పంపిరి. అతడు వచ్చి దేవుని కృపను చూచి సంతోషించి ప్రభును స్థిర హృదయంతో హత్తుకొనవలెనని అందరినీ హెచ్చరించెను. అతడు పరిశుద్ధాత్మతోనూ విశ్వాసముతోనూ నిండుకొనిన సత్పురుషుడు. బహుజనులు ప్రభు పక్షమున చేరిరి. అంతటా అతడు సౌలును వెదుకుటకు తార్సునకు వెళ్ళి అతన్ని కనుగొని అంతియోకయకు తోడుకొని వచ్చెను. వారు కలిసి ఒక సంవత్సరమంతయు సంఘములో ఉండి బహుజనులకు వాక్యమును బోధించిరి. మొట్టమొదట అంతియోకయలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా ఫలభరితమైన సంఘము, ఏ ఫ్రూట్ఫుల్ చర్చ్. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, సంఘము హింసకు గురవుతున్నటువంటి సమయంలో హింసించబడినటువంటి క్రైస్తవులు కొందరు గ్రీకు దేశపు ప్రాంతానికి వచ్చి వారు అక్కడ గ్రీకులకు సువార్తను ప్రకటించి ఉన్నారు. అప్పుడు అంతియోకయలో సంఘము స్థాపించబడినట్లుగా లేఖనంలో మనం చదువుతున్నాం. అంతియోకయలో విశ్వాసులు ఏర్పడినట్లు యెరూషలేములోని సంఘము విని యెరూషలేములోని సంఘం వారు అంతియోకియలోని సంఘానికి సహాయం చేయడానికి బర్నబాను పంపించారు. అదనంగా బర్నబా సౌలును తనతో పాటు తీసుకువెళ్ళినట్లుగా మనం చూస్తాం. అలాగే సౌలును తనతో పాటు ఒక సంవత్సరం ఉండి వాక్యాన్ని బోధించమని బర్నబా వ్యక్తిగతంగా సౌలును ఆహ్వానించాడు. ఆ సమయం నుండి ఆ ప్రాంతంలోని విశ్వాసులను క్రైస్తవులని పిలవడం మొదట అక్కడే ప్రారంభమైంది. ఆ కాలంలోనే భూమి అందంతటా గొప్ప కరువు ఏర్పడగా అంతియోకియలోని సంఘము యూదయలోని వారి సహోదర సహోదరుల కొరకు సహాయం చేయుటకు ధనాన్ని సేకరించి దానిని బర్నబా మరియు సౌలు ద్వారా పంపించినట్లుగా నేటి లేఖన భాగంలో మనం చూస్తున్నాం. ఇందులో మనం నేర్చుకోదగిన పాఠాన్ని మనం గమనించినట్లయితే, సువార్త ద్వారా ఐక్యమైన సంఘాలుగా మనం ఒకరికొకరము శ్రద్ధ వహించి సహాయం చేసుకోవాలి అనేది ఈ యొక్క లేఖన భాగం మనకు తెలియజేస్తుంది. యెరూషలేములో ఉన్న సంఘము యూదులతో నిండి ఉంది. అంతియోకియలోని సంఘము అన్యజనులతో నిండి ఉంది. అయితే వారు ఎటువంటి విభేదాలు లేకుండా, జాతి ప్రాంతీయ విభేదాలు లేకుండా, వీటికి అతీతంగా ఒకరికొకరు వారు శ్రద్ధ చూపించారు, సహాయం చేసుకున్నారు. సో ఆదిమ సంఘము క్రీస్తులో వారు ఎలా సహోదరులుగా సహోదరులుగా మారారో అనేది వారి అనుదిన జీవితాల్లో చూపించినట్లు ఈ వాక్య భాగం మనకు తెలియజేస్తుంది. కాబట్టి దీన్ని బట్టి మనం గ్రహించాల్సింది ఏమనగా, మన సంఘము మనం సహోదరి సహోదరులుగా ఎలాంటి ప్రేమను కనపరుస్తున్నాం, అలాగే మన పొరుగు సంఘాలతో మనం ఎలాంటి సహకారాన్ని కలిగి ఉన్నాము, అందిస్తున్నాం అనేది మనం ఆలోచించాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రత్యేకంగా 25 నుండి 26 వచనాలు మనం గమనిస్తే, దేవుని వాక్యం నుండి నేర్చుకొని దాని ప్రకారం జీవించువాడే నిజమైన క్రైస్తవుడని లేఖనం తెలియజేస్తుంది. వాక్యాన్ని మనం విన్నప్పుడు దాన్ని అనుసరించి జీవించే వారంగా ఉంటే మనం దేవుని శిష్యులుగా, క్రైస్తవులుగా పిలువబడతాం. క్రైస్తవులుగా మనకున్న బాధ్యత ఏంటనగా, మనం వాక్యాన్ని బోధించాలి మరియు వాక్యాన్ని నేర్చుకోవడానికి అంకితం కావాలి. వాక్యాన్ని మనం నేర్చుకున్నప్పుడు దాన్ని బోధించగలుగుతూ ఉంటాం. కాబట్టి బోధించడానికి, నేర్చుకోవడానికి మనం ఎంత సమయాన్ని ఇవ్వగలుగుతున్నామో ఆలోచన చేయాలి, ఎంత కష్టపడుతున్నామో ఒకసారి ఆలోచించాలి అనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఆదిమ సంఘము అనుదినము వాక్యమందు వారు ఎంతో ఎడతెగక ఉన్నట్లు, అపోస్తుల బోధయందు నిలిచి ఉన్నట్లు లేఖనం మనకు తెలియజేస్తుంది. కాబట్టి ఈనాడు మన సంఘాలు మనం దేవుని పిల్లలముగా, విశ్వాసులముగా అనుదినము దేవుని వాక్యాన్ని నేర్చుకుంటూ ఆ వాక్య ప్రకారం జీవించేవారుగా ఉండాలి అనేది దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ రోజున మనందరం కూడా మనం ఆరాధిస్తున్నటువంటి దేవుని పట్ల మనం భక్తి కలిగి సరి అయినటువంటి విశ్వాసంతో నిలుస్తూ మన సంఘాలు ఫలభరితమైనటువంటి సంఘాలుగా మారునట్లుగా దేవుని సహాయాన్ని కోరాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా మన జీవితాల్లో మనం ఒక ఫలభరితమైనటువంటి సంఘంగా దేవుని కొరకు జీవించే కృప దేవుడు మనకు దయచేయనట్లు దేవుని సహాయం కోరుతూ మనం ప్రార్థన చేద్దాం.
మా ప్రియ పరలోకపు తండ్రి, నీ కృపతో మమ్మల్ని రక్షించావు, సంఘముగా ఏర్పాటు చేసావు, నీకు వందనాలు. ప్రభా, ఈ యొక్క దినాల్లో మా సంఘాలు ఫలభరితమైన సంఘాలుగా మారుటకు సహాయం చేయండి. దేవా, గోధుమ గింజ నీళ్ళపై పడి చాలా ఫలాలను ఇచ్చినట్లుగా మేము సువార్తను విత్తినప్పుడు సువార్త ఫలాలు ఫలించుటకు సహాయం చేయండి. అట్టి ఫలభరితమైనటువంటి జీవితము నేను మా సంఘాలు కలిగి ఉండే విధంగా కృప చూపమని, మీ సహాయంతో నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాలను మాతో పంచుకోవాలని కోరుతున్నాను. ప్రభు కృప మనకు ఎల్లప్పుడూ తోడయుండి కాపాడునుగాక. ఆమేన్.